ఫ్రెండ్స్ బాగున్నారండి? ఈరోజు వచ్చేసి కోడిగుడ్లు కూర వండుతున్నాను. ఎగ్స్ని నాలుగు తీసుకొని చక్కగా ఉడికిస్తున్నాను. మనం ఉడికేటప్పుడు కొంచెం ఉప్పు వేసుకుంటే త్వరగా చక్కగా ఉడుకుతాయి. ఫ్రెండ్స్, టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు కావాలి. ఇవి కట్ చేసి పెట్టుకుంటే మనము కూర వండుకోవటానికి సిద్ధమవుతుంది. మసాలా కొరకు అల్లం, అలాగే ఎండు కొబ్బరి, వెల్లుల్లి కావాలి. అల్లంని శుభ్రంగా కడుక్కోవాలండి ఫ్రెండ్స్. అలాగే కొన్ని చెక్క లవంగాలు కూడా కావాలి. ఇప్పుడు ఈ కొబ్బరి, అల్లం, వెల్లుల్లి, చెక్క లవంగాల్ని చక్కగా పేస్ట్ చేసుకుందాం మిక్సీలో వేసి. ఇప్పుడు గ్రైండ్ చేసుకుందామండి. ఫ్రెండ్స్, ఎగ్స్ బాయిల్ అవుతున్నాయి, చక్కగా ఉడకనివ్వాలి. మసాలా పేస్ట్ సిద్ధమైందండి. ఇప్పుడు చక్కగా టమాటాలు, ఉల్లిపాయలు అన్నీ కట్ చేసుకొని కూరని తాలింపు వేసుకుందాం. ఎగ్స్ ఉడకబెట్టానండి, ఇప్పుడు తాలింపు వేసుకుందాం. ఫ్రెండ్స్, ఎగ్స్ని కొంచెం పసుపు, కారం వేసి వేయించుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఎగ్స్ని వేయించి పెట్టుకున్నాను. ఉల్లిపాయ, పచ్చిమిర్చి బాగా వేగుతుందండి. పొంగేందుకు వస్తుందంటే మనము గుడ్లు వేయించుకున్నాం కదా, అందుకని కొంచెం పొంగు వస్తుంది. ఇందులోనే మసాలా పేస్ట్ వేద్దాం. ఫ్రెండ్స్, మసాలా పేస్ట్ బాగా వేగనివ్వాలి, పచ్చివాసన పోయేదాకా. మసాలా చక్కగా వేగుతుందండి. ఈ టైంలో టమాటోలు వేసుకుందాం. ఫ్రెండ్స్, టమాటోలు వేసాను. ఇప్పుడు బాగా వేగనివ్వాలి. మా అల్లుడు వేళాకోళం చేస్తున్నాడు. ఈ టమోటోలు బాగా మగ్గాలండి. మూత పెట్టి మగ్గించుకుందాం. ఆ మసాలా అంతా చక్కగా పడుతుంది.